హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఈ వ్లాగ్లో అయితే మేము usha 550e computer embroidery machine తీసుకున్నాము. దీనికి సంబంధించి ఈ వీడియోలో అన్బాక్సింగ్ డెమో గురించి తెలుసుకుందాం. మేము ఈ మిషన్ అయితే రాజమండ్రిలో తీసుకున్నాం. ఈ కాస్ట్కు సంబంధించి ఈ వీడియోను చివరిలో అయితే చెప్తాను, కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడగలరు. ఈ మిషన్ తీసుకున్న తర్వాత ట్రాన్స్పోర్ట్లో వేశారు. మాకు 3 డేస్కు వచ్చింది. మేము మంచి రోజు చూసుకొని టెక్నీషియన్ని పంపించామని చెప్పాం. టెక్నీషియన్ 2 డేస్ తర్వాత వచ్చారు. మిషన్కి సంబంధించిన డెమో మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ మిషన్లో 3 ఫ్రేమ్స్ వచ్చాయి. సాఫ్ట్వేర్ సీడీ, అదేవిధంగా 4 బాబిన్లు వచ్చాయి. మామూలు మిషన్లకైతే ఐరన్ బాబిన్స్ వాడతారు, కానీ ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్కు ప్లాస్టిక్ బాబిన్ వాడతారు. వీటితో పాటు బాబిన్ కేస్ మిషన్తో ఒకటి అండ్ ఎక్స్ట్రా ఇంకొకటి ఇవ్వడం జరిగింది. బాబిన్ కేస్ బయట మనం కొనాలి అంటే 3500 టు 4000 అవుతుందని చెప్తున్నారు. మనకి ఈ డెమోలో మిషన్ ఎక్కడ ఆయిల్ వేయాలి, ఎక్కడెక్కడ ఆయిల్ వేయాలో, ఎన్ని రోజులకు ఆయిల్ వేయాలి అని చెప్తున్నారు.
బాక్స్ తీసి
ఫ్రేమ్కు క్లాత్ ఎలా సెట్ చేసుకోవాలి, కుట్టు యొక్క స్పీడు సెట్టింగ్ చూపించడం జరిగింది.
కొత్తది కాబట్టి ఒక 10 డ్రాప్స్ వేయండి, పర్లేదు.
ఈ మిషన్కి ఏదైనా ప్రాబ్లం వస్తే ఉషా కంపెనీకి టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా కంప్లైంట్ రేజ్ చేయాల్సి ఉంటుంది.
నెక్స్ట్ నుంచి 5 to 6 drops వేస్తే సరిపోతుంది.
కంపెనీ వాళ్ళు రిపేర్ చేస్తారు. సంవత్సరం సంవత్సరం వరకు మనం మిషన్ రిపేర్కి ఛార్జెస్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సంవత్సరం తర్వాత మనమైతే ఖర్చులు భరాయించాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దేనికైనా ఏదైనా మిషన్కి సంబంధించి డౌట్ కానీ సలహాలు కానీ కామెంట్ రూపంలో తెలియజేయగలరు. తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, మేము ముందు చెప్పిన విధంగా మిషన్ కాస్ట్ వచ్చేసి 1,60,000 అయింది.
ఇది షటిల్ కేస్ అండి, ఇది యూజ్ చేయొద్దు, జాగ్రత్తగా పక్కన పెట్టుకోండి.
అండ్ మెటీరియల్కు ఒక 20,000 అయింది.
పోతే మేము చెప్తాం, అప్పుడు ఇది యూజ్ చేసుకోండి, జాగ్రత్త పెట్టుకోండి.
మొత్తం 1,80,000 పెట్టి బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది.
ఇంచుమించు మళ్ళీ మీరు కొనాలంటే 3000 నుంచి 4000.
ఈ వీడియోకైనా సలహాలు సూచనలు ఇవ్వగలరు. Friends, please like, share and subscribe చేయగలరు.
so ఇక్కడ అయిపోయింది కదండి, cap close చేస్తాం,
ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.
అయిపోయింది. సో ఆయిలింగ్ అనేది మీకు ఇక్కడ 2 డేస్కి ఒకసారి చేసుకుంటూ ఉండాలి.
నమస్తే.
తర్వాత ఇక్కడ మీకు బ్లాక్ కలర్ పార్ట్ ఒకటి అనిపిస్తుంది కదా, ఇది ఇలా బ్యాక్ పుష్ చేస్తే జస్ట్ బాబిన్ కేస్ డోర్ అనేది వచ్చేస్తుంది. సో ఇవన్నీ ఒక 5 బాబిన్ ఫోన్ కట్ చేస్తారా? కట్ చేస్తాను.
కట్ చేస్తే ఫ్రీగా ఉంటుంది కదా.
So first left side part వేద్దాం అనుకుంటున్నారు example. So left side part మాత్రమే హైలైట్ అయ్యేలాగా అనిపించాలి మీకు. సో ఇక్కడ నుంచి మినిమం ఇంత గ్యాప్, ఇదంతా గ్యాప్. సో ఇక్కడ మీకు లెఫ్ట్ అండ్ రైట్ రాసి ఉంటుంది. సో జస్ట్ అది ఇలా ఫిక్స్ చేశాను. ఇక్కడ టైట్ చేసుకోండి, స్క్రూ ఉంటుంది ఇక్కడ ఇక్కడ రెండు
అండి బాబుకి దారం ఎలా పోయాలో ఫస్ట్ టైం నాతోనే చేసి చూపిస్తున్నారు.
వచ్చేయండి. అలా కూర్చున్నారు కాదండి.
ప్రాక్టీస్ అవ్వాలి కదా అనేసి.
స్టార్ట్.
మీరు ఇట్లా నొక్కవా?
నొక్కే ఉందండి, నొక్కే ఉంది. స్టార్ట్.
రెండు చేతులు ఇట్లా పట్టుకో, ఇట్లా వదిలే నువ్వు.
ఒకసారి చేయి తీసేయండి, వదిలేండి వదిలేండి, మీరు వదిలేండి.
ఇట్లా ఇట్లా పట్టుకో. ఇట్లా వదిలి ఇట్లా పట్టుకుని
చిక్కు పడట్లేదు, వస్తూ వదిలేసేయండి. ఇన్కేస్ పడుతుంది అన్నప్పుడు ఇలా అంతే.
ఇట్లా పట్టుకుంటే అయిపోతుంది. ఇట్లా ఇట్లా పట్టుకుంటే టైట్గా అవుతుంది.
చేయి పట్టుకున్నాను అనుకోండి, అక్కడ మళ్ళీ స్లో ఎక్కుతుంది. రెండోది, ఇలా బాబిన్ వైండర్ ఆన్లో ఉండగా మిషన్ ఆఫ్ చేసి ఆన్ చేయొద్దు, ఓకేనా? మోటార్స్ కాలిపోతాయి. మోటార్స్ కాలిపోయినంటే వారంటీ ఏమి ఇవ్వరు. సో మనం ఫిజికల్ డ్యామేజ్ అంటారు, లేదంటే మన తప్పిదం వల్ల అంటారు. సో వారంటీకి మీకు మ్యాక్సిమం ఏంటంటే ఏమైనా కంప్లైంట్ వచ్చిందనుకోండి 1800 కస్టమర్ కేర్కి కాల్ చేసుకోవడం. సో ఇన్ కేస్ చిన్న చిన్న ట్రబుల్ షూట్స్ అయితే మేము చెప్పేస్తాం అంతే. బాబిన్ దారం కూడా తీసాను,
ఇప్పుడు పెట్టేది ఒకసారి చూడండి.
పెట్టండి ఒకసారి, తీసేయండి మొత్తం తీసేయండి ఒకసారి.
తీసి
ఇలా టర్న్. ఇక్కడ రాకూడదు, జస్ట్ ఇలా పైకి. సో మళ్ళీ తీసేసి
అండి మిషన్కి థ్రెడ్ ఎలా పెట్టాలో చూపిస్తున్నారు, ప్రాక్టీస్ చేపిస్తున్నారు నాతోని.
తీసేయండి బయటకు, మొత్తం తీసేయండి. ఎక్కించండి. మళ్ళీ పెట్టేటప్పుడు మీ సెట్టింగ్
ఇక్కడ క్లాత్ ఎలా సెట్ చేయాలి, ఏంటి వర్క్ ఎలా నడుస్తుంది అని కూడా మనకు చూపిస్తున్నారు.
మనకి కీ పాయింట్స్ కావాలండి, ఇవేమి ఉపయోగపడవు డైలీ మీరు తీసుకుంటే వీడియో.
మిషన్లో వర్క్ అయితే బాగా నడుస్తుందండి, మంచిగా వస్తుంది కుట్టు, డిజైన్ నీట్గా ఉంది. మనకి డిజైన్స్ కావాలి అంటే వాళ్ళు మనకి ఇస్తారు కొన్ని డిజైన్స్, అవి కాక మనకి ఇంకా కావాలి అంటే యూట్యూబ్లో తీసుకోవచ్చు. ఒక్కొక్క డిజైన్ 50 రూపీస్, 60, 100 రూపీస్ అలా మనకి తీసుకొని వాటిని పెన్ డ్రైవ్లో ఎక్కించుకొని మాత్రమే మనం ఈ డిజైన్స్ వాడాలి. వర్క్ నీట్గా ఉంది. మిషన్ ఎవరైనా కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.